నాగోల్ డివిజన్ పరిధిలోని సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్ట్ కార్పొరేటర్ ఆఫీసులో గురువారం రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ డైరీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మార్కెటింగ్ సిబ్బందికి చైర్మన్ కరుణాకర్ రెడ్డి చేతుల మీదుగా క్యాలెండర్ డైరీలను అందజేశారు. అనంతరం చైర్మన్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఏటా ఈ విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మార్కెటింగ్ సిబ్బంది సమక్షంలో క్యాలెండర్ డైరీలు ఆవిష్కరించి వారికి అందజేస్తామని అన్నారు. రానున్న రోజుల్లో దాదాపుగా ఐదు వెంచర్లను ప్రారంభించబోతున్నామని తెలిపారు. గత నెలలో బొనంజా పెట్టుకుని అచీవ్ చేసిన మార్కెటింగ్ సిబ్బందిని ఈ నెల ఇరవై ఐదో తేదీన బ్యాంకాక్ తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. వారు అక్కడి నుంచి రాగానే ఘట్కేసర్ బీబీనగర్ మధ్యలో ముప్పై ఎకరాల్లో హెచ్ఎండిఏ వెంచర్లు లాంచింగ్ చేయబోతున్నామని అన్నారు. రానున్న రోజుల్లో అందరికీ పారదర్శకంగా సాధారణ ప్రజలకు కూడా అందుబాటులో ఉండే ధరల్లో నాణ్యమైన డెవలప్మెంట్తో హెచ్ఎండిఏ డిటిసిపి స్థలాలను విక్రయిస్తామన్నారు. కావున కస్టమర్లు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ వినోదన్ రెడ్డి, డైరెక్టర్లు ఆనంద్ రెడ్డి, రవీందర్ రెడ్డి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కుమార్, డైరెక్టర్లు సుధాకర్ చారి, వెంకటేశ్వర్లు, మార్కెటింగ్ సిబ్బంది తదితరులు భారీగా పాల్గొన్నారు.
సురక్ష కుటుంబ సభ్యులకు, కస్టమర్లకు, మా అసోసియేట్ మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సక్రా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా సురక్ష కార్పొరేట్ ఆఫీస్లో క్యాలెండర్ మరియు diary two thousand twenty twenty four launch చేయడం జరిగింది. దానికి మా డైరెక్టర్లు, మా మార్కెటింగ్ మిత్రులు నలుమూలల ఖమ్మం నుంచి, నల్గొండ నుంచి, వరంగల్ నుంచి అందరి సమక్షంలో ఈరోజు మేము డైరీ లాంచ్ చేసుకున్నాము. అలాగే అదేవిధంగా మా కంపెనీ గ్రోత్ రానున్న వెంచర్లో, రానున్న రోజుల్లో దాదాపు మేము ఐదు వెంచర్ లాంచ్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఈ ట్వంటీ ఫిఫ్త్ మా మార్కెటింగ్ మిత్రుల్ని లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ బొనాన్జాలు పెట్టుకొని వాళ్ళు అచీవ్ అయ్యి ఈ ట్వంటీ ఫిఫ్త్ వాళ్ళని బ్యాంకాక్ తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు రాగానే ఘట్కేసర్ నుంచి బీబీనగర్ మధ్యలో దాదాపు ముప్పై ఎకరాల హెచ్ఎండిఏ వెంచర్ లాంచ్ చేసుకోబోతున్నాం. రానున్న రోజుల్లో కస్టమర్లకు అతి తక్కువ ధరలో నాణ్యమైన డెవలప్మెంట్స్తోని మేము హెచ్ఎండిఏ, డిటిసిపి వెంచర్లు వాళ్ళకి అందిస్తాము. Thank you, thank you so much.